మనదేం గుర్తు, మనదేం గుర్తు, గుర్తుల గుర్తుంచుకో. మీ అందరికి తెలుసు, గడిచిన ఇరవై ఏళ్ల నుంచి మీలో ఒక వ్యక్తిగా, మీ కుటుంబ సభ్యుడిగా, మీ మంచి చెల్లెలో, మీరు దావఖాన్లలో ఉంటే దావఖాన్లకు వచ్చి మీకు పానం మంచిగా లేకపోతే ఆపరేషన్లు చేయించి, మీ బిడ్డలు పెళ్లిళ్ళకుంటే కళ్యాణ లక్ష్మి ఇచ్చి, మీ ఊరుకు గంగలకు రోడేపిచ్చి, మీ ఊరు నుంచి దేగం దాకా రోడేపిచ్చి, మీ ఊరికి కడుపుల పేలకలు కింద పడుతుండే ఆర్మూర్ నుంచి రోడ్డు రావాలంటే, బస్ ఎక్కి రావాలంటే, అంతేనా కాదా?
అది పోయింది వేస్ట్. తీసి తీ తీ తీయి బ్రో, చూడు బ్రో, నన్ను చూస్తే ఏమొస్తుంది?
డాంబర్ రోడ్ వేపిచ్చి ఒక పనికి ఆహార పథకం కత్తేనే మీ కాలుకు మట్టి అంటుతుంది. దేగంలో ఎక్కడి నుంచి ఎటు పోవాలన్నా కానీ కాలుకి మట్టి అంటకుండా నేను చేసిన, మీతో ఉన్న, మీ పెళ్లిళ్ళకు వచ్చిన, మీ ఒక్క నిమిషం, మీ పెళ్లిళ్ళకు వచ్చిన, మీ పేరెంటాలకు వచ్చిన, మన ఇంట్లో ఎవరైనా మంచి చెల్లు చనిపోతే వచ్చిన, ఇప్పుడు గెలిచినోడు ఎప్పుడు రాలేడు, ఓడినప్పుడు రాలేడు.
ఫోటో
వచ్చిండా? ఏ మాట కామాట. నేనన్నిటికంటే ఒక్క మాట చెప్తున్నా, ఓడిపోయినా ఇలా ఇంట్లో వండలే, నాకు ఎండ దెబ్బ దక్కినా ఇలా వచ్చిన సల ప్యాకెట్లు పట్టుకొని మీకు సలహా అయిపించి రెండు ముచ్చట్లు చెప్పిపోతాను వచ్చిన. నేను బతుకున్నంత వరకు ఆర్మూరు ప్రాంత ప్రజలతోనే సత్యంత వరకు మీతోనే ఉంటా అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తాను. గోవంతా కోపం వచ్చింది, ఇచ్చిన వాళ్ళంతా ఇంట్లో వన్నారు, రానోళ్ళంతా నాకు వ్యతిరేక ప్రచారం చేసి అరవై రెండు వేల మందికి పింఛన్లు ఇచ్చినాం మేము, రెండు వేల పదహారు రూపాయలు. తెలంగాణలో పెడతా అంటే ఆశ నడతా, కొడతా అంటే భయం అట. పెడతా అంటే ఆశ, మొగులకు మొగులు. వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఏం చేసిరు, మీరు పెద్దవ్వ గిత్తురు, మేము పెద్దయ్య కుడిస్తాం, పెద్దయ్య గిత్తే నాలుగు వేల పింఛన్ ఇస్తాం, పెద్దమ్మ కుడిస్తాం అన్నారు. వచ్చినాయా పెద్దయ్యకు నాలుగు వేల పింఛన్ వస్తుందా? మరి బిడ్డ పెళ్ళైతే తులం బంగారం ఇత్తన్నాడు, అత్తున్నాయా? వస్తున్నాయా? మరి రైతుకు రైతు బంధు పెంచుతాడు, పెంచిండా? బోనస్ ఇస్తాడు, ఇచ్చిండా?
కుసరే బాబు కుసరే.
ఒక్క నిమిషం గాలతో చెప్పారు మీరు, అది ఇస్తుండా? మన బిడ్డలకు స్కూటీలు కొనిస్తున్నాడు, కొనిచ్చిండా? ఏ తులం బంగారం వచ్చిందట దేగంలో అందరికి, తులం బంగారం గాళ్ళకు వచ్చిందట, కింద ఆడగడ్డలకు, గీళ్ళకు వచ్చింది రైతులకు. నాలుగు వేల పదహారు వచ్చిందా? మరి మొగులకు ముఖం పెట్టి చూడండి, కాంగ్రెస్ రావాలి మార్పు కావాలి అన్నారు కదా, వచ్చింది, మంచిగా వచ్చింది. వచ్చిందా? ఆ మీరు కోరుకున్నారు అమ్మా, మీరు వెయ్యలేదని నేను అంటే వెయ్యకపోతే నాకు యాభై వేలు ఒకటి ఎట్లా వస్తాయి? వచ్చినాయి. కానీ నేను అనేదంటే వాళ్ళకన్నా పెడతా అంటే ఆశ. ఈ జీవన్ రెడ్డి గారు ఎట్లన్నా రెండు వేలు ఇచ్చిండు, వీడెవడో కాంగ్రెస్ వాడు నాలుగు వేలు ఇస్తాడట. కేసీఆర్ నీళ్లు ఇచ్చిండు తిండ్లకు, నల్ల నీళ్లు, అవి యాడికోతాయి? యాడికోవు. వీడు బిడ్డకు స్కూటీ కొనిస్తాడట, కొనిచ్చిండా? ఇక నేను నా ఫోన్ ఇక్కడే ఏదది నా ఫోన్ ఒక్కసారి వినిపిస్తా, వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు వినిపించి నేను పోతా. వాళ్ళు ఏమన్నారో ఇను. ఏమత్తాయి గంగల పడ్డారావు, నన్ను గంగలో ముంచి తీరి అయిపోయా.
ఇప్పుడు నన్ను ఏమైందంటే కాదు కాదు అట్లా కాదే బాపులా, పింఛన్ల మనవాడు పింఛన్ రాదు ఏం రాదు. ఆయన ఏమన్నాడు చూడు మీరు వినుర్రి.
రెండు వేల ఇరవై మూడు ఉదయం పదిన్నర గంటలకు ఇందిరమ్మ రాజ్యం
ఆగ తల్లి, ఇదే లొల్లి ఇదే లొల్లి ఇట్లా వేసి ఇట్లా వేసి గంగలో ముంచుతుంది నన్ను. చెప్పింది నాకు ఇప్పుడు మంచిగా మార్పు వచ్చింది. ఇక సీఎం ఏం చెప్పిండో చెప్తున్నా వినుండ్రంటే సీఎంఏ ఇప్పుడు నీ అవ్వ ఆగును. ఆ వినాలే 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 బాబు ఆగే, ఏ రెండు నిమిషాలు వినుర్రి నేను పోతా. మీరు కూడా వాడే సుదర్శన్ చెప్తా, ఫీల్డ్ అసిస్టెంట్కి చెప్పినా, ఎంపీడోకి చెప్పినా. మాట్లాడు
తొలి సంతకం పెడుతుంది. వంద రోజుల్లో ప్రతినిధిగా డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు ఉదయం పదిన్నర గంటలకు ఇందిరమ్మ రాజ్యం ఆరు గ్యారంటీల మీద తొలి సంతకం పెడుతుంది. వంద రోజుల్లో వంద రోజుల్లో అమలు చేస్తా.
పెట్టిందా?
నేనేం చెప్తున్నా అంటే రుణమాఫీ అయిన వాళ్ళందరూ ఎంబడమై మళ్ళీ రెండు లక్షల రుణం తెచ్చుకోరి. డిసెంబర్ తొమ్మిది నాడు నేను అవి మాఫీ చేస్తా. కాబట్టి రైతులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎంబడే పోయి బ్యాంకు పోయి లోన్లు తెచ్చుకోరి, వచ్చిన ఎంబడే నేను రుణమాఫీ చేస్తా.
వరి పండించేటువంటి రైతులకి వరి పంటకి క్వింటాల్కి ఐదు వందల రూపాయలు అదనంగా బోనస్ ని ప్రకటిస్తా ఉన్నారు.
పంతొమ్మిది వందల అరవై రూపాయలున్న వరి కనీస మద్దతు ధరకు మించి రెండు వేల ఐదు వందలతో వడ్లు కొనే బాధ్యత, రెండు వేల ఐదు వందలకు క్వింటాల్ వడ్లు కొనే బాధ్యత కాంగ్రెస్ పార్టీ.
ఇదిగా ఇదేమో రైతులది. ఒక్క నిమిషం ఆగి ఇక ఇక పింఛన్ చెప్తా. ఇక
డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు ఉదయం పదిన్నర గంటలకు ఇందిరమ్మ రాజ్యం ఆరు గ్యారంటీల మీద తొలి సంతకం పెడుతుంది. వంద రోజుల్లో వంద రోజుల్లో ఈ పథకాలను అమలు చేస్తా. పెన్షన్ ఎంత వస్తుంది? రెండు వేలు వస్తుంది కదా. వచ్చే నెల నీకు నాలుగు వేలు నీ ఖాతాలో పడతాయి.
ఇచ్చిందా నాలుగు వేలు?
డిసెంబర్ తొమ్మిది నాడు డిసెంబర్ తొమ్మిది నాడు పెద్దమ్మ రెండు వేలు కాదు, ఇందిరమ్మ రాజ్యం వచ్చి నీకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ వస్తుంది.
ఇచ్చిండా?
అనుకునే పని లేదు. షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మిలో ఈ రోజు లక్ష రూపాయలే వస్తున్నాయి. ఈ నెల అయితే లక్ష, వచ్చే నెల మీరు తీసుకుంటే లక్షతో పాటు తులం బంగారం ఆడబిడ్డలకై ఇచ్చి తెలంగాణలో ఉండే పెళ్ళయ్యే ప్రతి ఆడబిడ్డకు తులం బంగారం ఇవ్వడం ద్వారా ఈ తెలంగాణను బంగారు తెలంగాణ చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది.
తులం బంగారం
మొదటి తారీఖు నాడు ప్రభుత్వ ఉద్యోగికి జీతం వచ్చినట్టుగా ప్రతి నెల మొదటి తారీఖు నాడు ఆడబిడ్డల ఖాతాలో రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల ఆడబిడ్డల ఖాతాలో వేయాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది. అందుకే ఇక చంద్రశేఖరరావుని నెల పొందబెడితే వచ్చే నెల నుంచి మీకందరికీ ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవడానికి, ఇల్లు లేని ప్రతి పేదవాడికి, పెళ్ళైన ప్రతి పిల్లగానికి ఇందిరమ్మ ఇల్లు కట్టుకోనికే ఐదు లక్షల రూపాయలు ఉచితంగా మీకు ఇచ్చేటట్టు ఇవాళ కాంగ్రెస్ పార్టీ
ఏ ఇచ్చిర్రు, నన్ను ఆడగొట్టురు, ఇచ్చిర్రు. మీకు మీరు చెప్తలేరు, ఇచ్చుకు దాచుకున్నారు, దాచుకొని వచ్చిర్రు. అయిపోయింది. ఇక వీళ్ళది మళ్ళీ పోరా
సంతకం పెడుతుంది. వంద రోజుల్లో వంద రోజుల్లో ఈ పథకాలను అమలు చేస్తా. ఈ విద్యార్థుల జీవితాలలో వెలుగులు తీసుకురావాలని యువ వికాసం పేరు మీద మీకందరికీ విద్యార్థులకు ఐదు లక్షల రూపాయల బ్యాంకు గ్యారంటీ కార్డు ఇస్తే మీరు ఫీజులు కట్టుకోవచ్చు, మీరు కంప్యూటర్ కొనుక్కోవచ్చు, మీరు ఐప్యాడ్ కొనుక్కోవచ్చు, మీకు కావాల్సిన ల్యాప్టాప్ కొనుక్కోవచ్చు. మీరు ఉన్నత చదువులు చదవడానికి ఐదు లక్షల రూపాయల బ్యాంకు గ్యారంటీ కార్డు ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ. ఇదే అదే విధంగా ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసి ఉద్యోగ ఉపాధి దొరకక నిరాశ చెందుతున్న నిరుద్యోగ యువకులకు ప్రతి నెల నాలుగు వేల రూపాయలు నాలుగు వేల రూపాయల నిరుద్యోగ భృతిని ఇచ్చి నిరుద్యోగ యువకులను కాంగ్రెస్ పార్టీ ఆదుకుంటుంది. రాష్ట్రంలో గర్ల్స్ స్టూడెంట్స్ కాలేజీకి వెళ్ళాలన్నా, ట్యూషన్లకు వెళ్ళాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా అన్న మీదనో తమ్ముడి మీదనో తండ్రి మీదనో ఆధారపడుతున్నారు. అందుకే ఈ రాష్ట్రంలో ఉన్న చదువుకునే ప్రతి యువ విద్యార్థినికి ఎలక్ట్రిక్ స్కూటీ ఉచితంగా ఇచ్చి ప్రియాంక గాంధీ గారి
అందరికి వచ్చినాయి దేగంలో స్కూటీలు.
విద్యార్థినుల.
మరి ఇప్పుడు ఆ ఇప్పుడు నేను ఆయన అన్నాడు, గిన్ని మాటలు చెప్పిండు. ఆయన ఈ మాటలు విని, మాయ మాటలు విని నన్ను ఆయన ఇళ్ళ తోలుతిరి గిన్నెలకు. నేను మీ మంచి గుంటి, మీ చెడు గుంటి, ఆర్మూర్ నుంచి దేగం దగ్గర రోడే పిత్తి, దేగం నుంచి నందిపేట దగ్గర రోడే పిత్తి, వంద పడకల ఆసుపత్రి తీసుకొత్తి, మీ మన్మరాలు డెలివర్లు అయితే ఉచితంగా, డెలివర్లకు ఉచితంగా ఒక్క రూపాయి లేకుండా డెలివరీ చేయిస్తే, మీ ఊరికి నాలుగు ఎక్కల రోడే ఇస్తే, సిద్ధుల గుట్టకు రోడే ఇస్తే, ఆర్మూర్ అత్తే బువ్వ పెడితిని, హైదరాబాద్ అత్తే బువ్వ పెడితిని, ఇంట్లో బువ్వ పెడితిని, మీ పండుగలకు మేకలు కొత్తిని, మీ ఇంట్లకు బువ్వ అనుకునేది ఇత్తిని. ఇచ్చిందా లేదా? ఇచ్చిందా లేదా? తోడ పుట్టిన అక్కలకు, చెల్లెలకు, ఇంకా అవ్వలకు గీ గోసేసి కూడా ఇచ్చింది.
నాదే ఇది, ఇది నాదే, నాకు ఎరకనే. గిది గిన్ని వేస్తే నన్ను తీసి గందరగోళం. అయినా నాకు బాధ లేదు, మళ్ళా మీరే గెలిపిస్తారు. చీకటికి వెలుతురికి తెలియాలి కదా తేడా. ఆ నేను ఒక్క నిమిషం, చీకటికి మనకు లేదా గంగమ్మ పోషమ్మ లేదా శివుడు లేడా? సిద్ధుల గుట్ట కట్టించింది నేను కాదా? ఈ రాకేష్ రెడ్డి గారు వచ్చిండా? జోకర్ బ్రోకర్ వాడు మాటలు ఇంటి మాయ మాటలు పడితే ముప్పై ఏళ్ళ ముఖం తెలియదు. ఒక సావుకు రాకపాయ, ఒక పెళ్లికి రాకపాయ, ఒక పేరంటానికి రాకపాయ, ఒక పందిరికి రాకపాయ అని గెలిపించి ఆయన మీద కూర్చుని పెడతారు, నన్ను కింద కూర్చుని పెడతారు. మంచిగా ఇప్పుడు కమ్మగా అయింది మీకు. ఏ ఇక నాకు బాధ అనిపించదు. అయినా కలిపితే నీళ్లు ఏ ఒక నా తల్లి చెల్లె నెత్తి మీద బిందెత్తుకొని పోవద్దని ప్రతి ఇంటికి ఒక లక్ష యాభై ఆరు వేల ఆరు వందల కిలోమీటర్ల పైపు లైన్ వేసి, దేగ మూర్ల మొత్తం పైపు లైన్ వేసి మీ అందరికీ ఏ ఒక బిడ్డ ట్రాక్టర్ల దగ్గరకు పోవద్దు, బోరింగ్ల దగ్గరకు పోవద్దు, బావిల కాడికి పోవద్దని మీరు నెత్తి మీద బిందెత్తుకోవద్దని నీళ్ళు ఇచ్చింది కేసీఆర్ కాదా? మరి అన్నం పెట్టినోడికి సున్నం పెడుతుంది. సరే ఇక ఒక్క ఒక్క తీరు కాదు, ఈడున్న వాళ్ళందరూ వేసిర్రు నాకు తెలిసే, వేయని వాళ్ళంతా ఇంటికాడు ఉన్నారు. ఇక మీ దయ, ఇక వాళ్ళకు బగ్గిచ్చినాం కదా. మనము ఫంక్షన్ హాల్ కట్టించిన ఆరుముళ్ళ మాలూళ్ళకు ఫంక్షన్ కడితిని, నందిపేటలో మున్నూరు కాపు ఫంక్షన్ కడితిని, ఆడ పద్మశాలకు పెరికిట్ల కట్టిత్తిని, గూళ్ళకి ఈడ కట్టిత్తిని, దేవంగలకు ఆడ కట్టిత్తిని, కట్టిత్తిని, మేరోళ్ళకి కట్టిత్తిని, తాతులు పెడితిని, పొటేళ్ళు కొత్తిని. కూడుకునుడు ఏ మనకు ఫ్రీ ఉంది, అత్త సంచుల కింద పింఛన్ వచ్చింది, కేసీఆర్ ఇచ్చింది రెండు వేలు గుంజు గుంజు ముసల్దానికి ఏంటికి పైసలు అనుకుంటా రెండు వేలు తీసుకొని ఇక వేములవాడ రాజన్న, యాదగిరి గుట్ట దేవుడు, అర్థమైంది నరసింహస్వామి మళ్ళీ మేం కొట్టిన గుడిలో గవ్వే బస్సులు. ఇక మామలకు పంచారు. అవి బాగా పోతున్నావు యాడుకో, ఏం మామ బాగా మాట్లాడుతున్నావు, బువ్వ పెట్టుడు బంద్ చేస్తా చక్కగా అవుతావు అని మామని బెదిరించుడు. ఏ ఇసుడు ఇట్లా ఇక ఇక సిగలు పట్టుకొని గుద్దుకునుడు. గిదొక్కటి పెట్టిండు అమ్మ. నేనేమంటున్నా మీరు ఆలోచించాల. అన్నిటికంటే ఎక్కువ ఏంటంటే నేను ఇవన్నీ ఇచ్చినో ఇయ్యలేదో మీ దేవుడికి తెలుసు, మీకు తెలుసు. సరే రెండోది ఏంటంటే నేను ఏం లేకున్నా మీ మంచి చెడుకున్నా, మీ ప్రతి గల్లీకి వచ్చిన సావుకు పెళ్లికి వచ్చిన బిడ్డ పేరెంట్కి వచ్చిన పెద్ద మనిషి అయితే వచ్చిన పందిరేనికి వచ్చిన కాలుకు ఆపరేషన్ చేస్తే వచ్చిన అన్నిటికీ వచ్చి రాలేనా వచ్చిన. సరే ఈ పదమూడు తారీఖు నాడు కారు గుర్తు కోటయ్యి మీరు అన్ని నీకు నీకు దండ పెట్టిన అందరికి వచ్చిందట బంగారం దాచుకొని వచ్చిర్రా? నీ పడిగలేటిపోయినా ఈ బంగారం? అవు రేవంత్ రెడ్డి బంగారం ఇచ్చిందంటారు కదా, తులం ఇయ్యలేదా? నీకు ఐదు ఉంగరాలు, నీ ఏ ఐదు ఉంగరాలు మరి? సరే మనదేం గుర్తు, ముఖ్యమంత్రి గారికి మంచిగా చెడుకో మనకు తెలంగాణ రాష్ట్రం తెచ్చిండు. తెచ్చిన తెలంగాణ రాష్ట్రంలో మీకు కడుపుకు పెట్టిండు, ఒకరికి నీళ్లు ఇచ్చిండు, ఒకరికి పెళ్లి చేసిండు, ఒకరికి దావకాల చూపించిండు, ఒకరికి పెట్టుబడికి పైసలు ఇచ్చిండు, ఒక బిడ్డకు పింఛన్ ఇచ్చిండు, ఇంకో తల్లికి వికలాంగులకు నాలుగు వేల రూపాయలు పింఛన్ ఇచ్చిండు, మీకు బియ్యం ఇచ్చిండు, ఇచ్చిన వాళ్ళకి ఇచ్చిండు, రైతులకు ఇచ్చిండు, రానోళ్ళకు రాలేవు మిగతాయి. కాబట్టి మీరందరూ కారు గుర్తుగా ఓటేస్తారా? వేసిన వాళ్ళంతా చేతులు ఎత్తుతూనే పోతాయి ఇక. లేకపోతే పోను, కాళ్ళు ఎత్తుతలే నేను పోను, ఎండల కూర్చునే పెడతా. గీళ్ళు గీక్కడలు చేతు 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 కారు గుర్తుకే. మనదేం గుర్తు, మనదేం గుర్తు, కారు గుర్తుకే, కారు గుర్తుకే. తులం బంగారం ఇచ్చేదాకా ఎంబడబడుతున్నాయి ఆయనకు. సూత్త సంగతి. సరేనా? జై తెలంగాణ. అందరికి ధన్యవాదాలు. రేపటి తొమ్మిదికే వండ్రి. రావాలి, మార్పు కావాలి. వచ్చిందా? తాగునీళ్ళు వస్తున్నాయా? కరెంటు పోతుందా? తులం బంగారం వచ్చిందా? స్కూటీలు ఇచ్చిందా?